ప్రేమ కలిగిన మా తండ్రి, ఉదయకాల సమయం తండ్రి, మీరు మాట్లాడిన చివరి మాటలను తండ్రి మేము ధ్యానిస్తుండగా తండ్రి, వాటి యొక్క భావాలని అర్థాలని గ్రహించేవారుగా, ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకునేవారుగా, ఆ మాటల ప్రకారం మేమందరం బ్రతికేవారుగా ఉండేలా సహాయం చేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన దేవుని పిల్లలందరికీ కూడా యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు దినాన్న ప్రపంచంలో అందరూ కూడా సువార్త ప్రకటించడం, లేకపోతే చర్చిల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కువ శాతం దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టపడుతుంటారు. మనిషి పెట్టుకున్న ఏ పండగలన్నా ఏ ఆచారాలన్నా దానివల్ల నష్టమే తప్ప లాభం చాలా తక్కువ. మనకి లోకల్లో కొన్ని ఉంటాయి. ఏంటి అనగానే ఈరోజు లోకల్లో కొన్ని పండగలు కానీ, ఉదాహరణకు స్వాతంత్ర దినోత్సవం ఉంది, అవునా? ఎప్పటి ఎప్పుడూ లేని దేశభక్తి అంతా ఎప్పుడు వస్తుంది? ఆ ఒక్కరోజే వస్తుంది. ఆ తర్వాత దేశం గురించి కానీ దేశ భవిష్యత్తు గురించి కానీ ఆలోచిస్తారు ఎవరైనా? ఏదో చేసేయాలి, ఏదో సాధించేయాలి అని అప్పుడు మాట్లాడే వాళ్ళు ఉంటారు. అప్పుడు మనకి జెండా గుర్తొస్తుంది, చక్కగా కాలరకో లేకపోతే జేబుకో పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. ఆ తర్వాత దేశం గురించి కానీ దేశ భవిష్యత్తు గురించి కానీ ఎప్పుడు ఇంకా తన జీవితంలో ఆలోచించినట్టు ఎవరో కనిపించరండి. అలాగే ఎంతోమంది జయంతులు వస్తాయి. అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ వర్ధంతి, గాంధీ గారి జయంతి, గాంధీ గారి వర్ధంతి, ఇలా ఎంతోమంది దేశం కోసం పాటుపడిన వారి పుట్టినరోజులు, మరణించిన దినాలు వస్తాయి. ఈ వచ్చిన తరువాత ఏం చేస్తారంటే ఆ వచ్చిన రోజు ఒక్కరోజు మాత్రమే. ఇంకా మాట్లాడుకోవాలంటే ఇదిగో జయంతి రోజే కొద్ది గొప్ప జ్ఞాపకం చేసుకుంటారు, వర్ధంతి కూడా ఎవరికి గుర్తుండదు. ఎందుకు ఈ మాటలు మనం మాట్లాడుకుంటున్నామంటే యేసుక్రీస్తు గురించి కూడా యేసుక్రీస్తు చెప్పిన మాటలు ఏదో ఒక పండగ పూట ఏదో ఒక సమయంలో మాత్రమే జ్ఞాపకం ఉంచుకుంటే సరిపోతుంది అనుకోవడం చాలా తప్పు. మనం దినదినము క్షణ క్షణము ప్రతిరోజు కూడా ధ్యానించవలసిన మాటలు, ప్రతిరోజు పరిశీలించవలసిన మాటలు, ఆయన జీవితం కానీ, ఆయన బ్రతుకు కానీ, ఆయన మన కోసం చేసిన త్యాగం కానీ, ఇది ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి దినము ప్రతి క్షణము, ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము, ఇదిగో నీకు దేవుడిచ్చిన ప్రతి ఒక్క సమయంలో కూడా దీన్ని నీ మనసులో పెట్టుకోవాలి. అంతేగాని ఏదో క్రిస్మస్ వచ్చిందని క్రిస్మస్ ఫోటో, లేకపోతే గుడ్ ఫ్రైడే వచ్చిందని గుడ్ ఫ్రైడే ఫోటో, ఈస్టర్ వచ్చిందని ఆ ఈస్టర్కి ఒక ఫోటో, ఇలా మారిపోతున్నారండి. ఎందు మనం కూడా ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే, ఇదిగో ఈ రోజు ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ రోజు కొద్దో గొప్ప భక్తిగా ఉంటే చాలు, కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండాలి, ఈరోజు కన్నీటి ప్రార్థన చేయాలి, ఈరోజు పాటలు పాడాలి అని మనిషి ఆలోచిస్తుంటాడు. ఎక్కడే అని కాదండి, చాలా చోట్ల చాలామంది ఇలాగే మారిపోతున్నారు. ఎక్కువ శాతం ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా ఖచ్చితంగా చాలా పవిత్రంగా ఉండడానికి చాలామంది ఇష్టపడుతుంటారు. మరి అదే పవిత్రత తర్వాత రోజు ఉంటుందా అంటే ఉండట్లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా ఉండాలి? మనం పరలోకం చేరాలంటే ఒక రోజు రెండు రోజులు ఉంటే సరిపోదు. మూడు వందల అరవై ఐదు రోజులు దేవుని ఇష్టానుసారంగానే మనం ఉండాలి. మూడు వందల అరవై ఐదు రోజులు యేసుక్రీస్తు చెప్పిన ఈ మాటల్ని మనం జ్ఞాపకం ఉంచుకుంటూనే ఉండాలి. చదువుకుందాం ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ఏం చెప్తున్నాడండి? వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలీదా? ఎవరండి వాళ్ళు? శాస్త్రులు, పరిసయ్యులు, గొప్ప వాళ్ళు వారు. వాళ్ళకి ధర్మశాస్త్రం తెలుసు, చట్టం తెలుసు. యేసుక్రీస్తుని అప్పగించాలి అప్పగించాలి అని ఏదో ఒక నేరంలో ఇరికించాలి అని అప్పగించేశారు, తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఏ నేరంలో ఇరికించాలో, ఎలా ఇతని మీద కేసు పెట్టాలో తెలియట్లేదండి వాళ్ళకి. పట్టుకున్నారు, తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత తిప్పుతున్నారు అక్కడికి ఇక్కడికి, ఇక్కడ పని అయ్యేలా లేదు ఇంకో చోటకి. అంటే ఏదన్నా ఇప్పుడు మరణ శిక్ష విధించాలి అంటే ఎంత ఘోరమైన ప్రభుత్వం అన్నా దానికి తగ్గ తప్పుదం చేయాలి కదండి. ఇప్పుడు మనకి మరణశిక్ష విధిస్తారు, ఉత్తిన విధించేస్తారు చెప్పండి? దొంగతనం చేసాడు వాడికి మరణశిక్ష చేస్తారా? మర్డర్లు చేస్తే మరణశిక్ష వేస్తారు. ఇంకా ఎక్కువ మందికి మర్డర్ చేస్తే యావజ్జీవ శిక్ష దగ్గర ఆగిపోతుంటాయి. ఇంకా తప్పదు, వీడు బతుకుంటే ఇంకెంతమందిని పాడు చేస్తాడో, ఇంకెంతమందిని చంపేస్తాడో అన్న ఆలోచన వచ్చినప్పుడే ఇదిగో ఉరి శిక్ష వెయ్య వెయ్యాలి అనుకుంటారు.
అలాంటిది యేసుక్రీస్తుని పట్టుకున్నారు. ఆయన ఎక్కడా కూడా దోషిగా ఎవరికి కనిపించలేదు. కనిపించకపోయేసరికి ఆ ఇతని దగ్గర పనవలు ఇంకో దగ్గరికి, ఇంకో దగ్గర పనవలు ఇంకో దగ్గరికి ఇలా తీసుకెళ్తుండగా ఒక ఆయన ఏం చేశాడు? ఆ చేతులు కడిగేసుకున్నారండి. అవునా? ఇదిగో ఈ పాపం నా చేతి నా మీదకి నా పిల్లల మీదకి రాకూడదని చేతులు కడిగేసుకున్నారు. చేతులు కడిగేసుకుని ఏం చేశాడు ఆయన? ఆ యేసుని వాళ్ళకి అప్పగించేశారు. ఇప్పుడు ఇన్న ఇన్ని చేసిన వీళ్ళకి ఏం తెలియదంట? వీరేమి చేయుచున్నారో వీరెరుగురా. ఇన్ని చేశారు కదండి. చంపేయడానికి ఎన్నో విధాలుగా కుట్రలు పొందారుగా. చంపేయడానికి ముందుగానే ఇస్కరియోతు యూదా అని మాట్లాడుకున్నారుగా. కొంత డబ్బు ఇచ్చి కొంత సొమ్ము ఇచ్చి ఇస్కరియోతు యూదా అని ఇదిగో నువ్వు యేసుక్రీస్తుని అప్పగించాలి అని మాట్లాడుకున్నారుగా. ఇంత ప్లాన్గా ఇంత ఖచ్చితంగా జరిగించిన వీళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నారండి? వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు. అంటే ఇందులో మనకేం కనిపిస్తుందో తెలుసా? యేసు క్రీస్తు ఈ భూమి మీద మనుషుల ఎడల ఆయనకున్న ప్రేమ అనేది కనిపిస్తుంటది. అప్పుడప్పుడు భూమి మీద తల్లిదండ్రులు పిల్లల్ని పెంచినప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అవుతుంటారు. అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు వీళ్ళ పిల్లోడు ఎప్పుడైనా వేరే వాళ్ళని కొట్టాడు అనుకోండి, వీళ్ళ పిల్లోడు వేరే పిల్లోడిని కొట్టాడు అనుకోండి, ఆవిడ వచ్చేస్తుంది. మరి చిన్న పిల్లలు కదా, ఆవిడ వచ్చేస్తుంది గొడవకి. ఏమని? ఇదిగో మీ పిల్ల మీ అబ్బాయి మా అబ్బాయిని కొట్టాడు. అప్పుడు నువ్వేమంటావు? ఏం తెలియదు చిన్న పిల్లోడు, అంతేనా? ఆవిడేమో ఏం ఏం తెలియపోవడం ఏంటి, కొట్టేశాడు గిల్లేశాడు అని ఆవిడొచ్చి వాపోతుంటే నువ్వేమంటావు? చిన్నపిల్లోడు అతనికేం తెలుసు అంటావు నువ్వు, అవునా? ఏంటది? ఇదిగో పిల్లల ఎడల తల్లికున్న ప్రేమ ఎలా పలికిస్తుంది? ఇదిగో నా కుమారుణ్ణి ఎలాగైనా కాపాడుకోవాలి, నా కుమారుణ్ణి ఎలాగైనా రక్షించుకోవాలి అన్న ఆలోచనతో ఏం ఏం మాట్లాడుతుంది? ఏమీ తెలియదు చిన్న పిల్లోడు అని ఎలా మాట్లాడుతుందో, ఇదే తల్లి ఈయన పిల్లోడిని కొట్టాడు అనుకోండి, ఇప్పుడు ఏమీ తెలియదన్న తల్లి ఈ పిల్లోడినే కొట్టాడు అనుకోండి ఇంకొకడు, అప్పుడు ఈవిడ వెళ్ళిపోద్ది గొడవకి. చూసారా? ఏ ఇదిగో ఇతని పిల్లోడి దగ్గరకు వచ్చేసరికి, ఈమె పిల్లోడి దగ్గరికి వచ్చేసరికి ఏమీ తెలియదని బాగానే సర్ది చెప్పుకుంది. ఇప్పుడు ఈయన పిల్లోడిని కొట్టినప్పుడు ఏమీ తెలియదని సర్ది చెప్పుకుంటుందా? చెప్పుకోదు, ఈవిడ వెళ్ళిపోద్ది. అప్పుడు ఆవిడ సర్ది చెప్పుద్ది. అంటే ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఆ తల్లిదండ్రులకు పిల్లల ఎడల ఉన్న ప్రేమ ఇక్కడ ఎలా కనిపిస్తుందో, అలాగే యేసుక్రీస్తుకి ఈ భూమి మీద వచ్చిన యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాల ఆయన జీవిత కాలంలో ఇదిగో ఈ భూమి మీద ఉన్న వారందరినీ రక్షించాలి, రక్షించాలి అన్న ఆలోచనతో వచ్చాడు ఆయన. మరి ఆయన నోటితో నరకానికి పంపేయాలి అనుకుంటాడా? ఆలోచించండి. ఆయన నోటితో శిక్షించమని అనగలడా? అనలేడు కదండి. అందరి ప్రాణాలు కాపాడడం కోసం వచ్చాడు ఆయన. కాపాడడం కోసం వచ్చాడు కాబట్టే ఇదిగో ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమించాడు కాబట్టే ఆ ప్రేమతో ఎలా మాట్లాడుతున్నాడు? ఇదిగో వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరికి తెలియట్లేదు, గ్రహించలేకపోతున్నారు. ఎవరిని చంపుతున్నారో, ఎవరిని ఎవరి చావునైతే వీరు కోరుకుంటున్నారో ఇదిగో నేను ఎవరినో వీళ్ళు గ్రహించలేకపోతున్నారు అంటున్నాడండి యేసుక్రీస్తు. వీరే తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఒకవేళ శిక్షించుము అంటే ఏం జరిగేది? ఏమంటే క్షమించుము అన్నాడు కాబట్టి బాగానే ఉన్నాం మనం. ఒకవేళ శిక్షించుము అని యేసుక్రీస్తు అని ఉంటే ఏం జరిగేది? మనం ఉండేవాళ్ళమా? ఆలోచించండి. మనకి రక్షణ వచ్చేదా? యేసు చూపించిన క్షమాగుణం అది ఎంత గొప్పది అంటే, నేను పోయిన వారం ఏం చెప్పాను అంటే మీకు ఎవరికైనా గుర్తుంటుందా చెప్పండి? పోయిన వారం పోయిన ఆదివారం ఏమన్నా చెప్పా, ఏం చెప్పాను అంటే ఏమన్నా గుర్తుంటుందా? ఇంకా నెల గడిచింది అనుకోండి, గుర్తుంటుందా? గుర్తుండదు కదండి. అలాగే ఏ మనిషి మాటలన్నా సరే కొద్ది కాలానికి ఏమైపోతాయి, మర్చిపోతాం. కానీ యేసుక్రీస్తు చూపించిన క్షమ, ఆయన నోటి నుంచి వచ్చిన ప్రతి ఒక్క మాట అందరికీ గుర్తుంది. యేసుక్రీస్తు గురించి ఎవరు చెప్పమన్నా చెప్తారండి. ఈ భూమి మీద లోకంలో ఉన్నవాడు కూడా ఇదిగో ఆయనకు ఉన్న క్షమాగుణం ఎవరికి లేదు. క్షమిస్తాడు ఎవరినన్నా, ఎవరినైనా ప్రేమించగలడు ఆయన. వారిని శత్రువులను కూడా ప్రేమించమన్న ఆయన ఎవరు అంటే యేసుక్రీస్తే. ఎవ్వరూ లేరు అని ఇదిగో ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిందే. చెప్పాడు కదండి, శత్రువులను ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. ఇక్కడ ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు కదండి. ఎందుకంటే శత్రువులుగా చూడట్లేదు వాళ్ళని. ఇదిగో వీళ్ళు రక్షింపబడాలి, తండ్రి దగ్గరికి చేర్చాలి. కాబట్టి వీళ్ళని ఇప్పుడు క్షమిస్తే వీళ్ళకంటూ ఒక అవకాశం వస్తుంది. అవకాశం వస్తే మారతారు, మారు మనసు అనేది వీళ్ళకి వస్తుంది. ఇందుకోసమేగా నేను భూమి మీదకి వచ్చాను, ఇందుకోసమేగా ముప్పై మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల సువార్త ప్రకటన కాలం అని మనకు మనం అనుకుంటే, ఇదిగో ఇదంతా ఎందుకు చేశాను అంటే వీళ్ళ బాగుపడడం కోసమే కదా. ఇప్పుడు నేనే శిక్షించమంటే ఏమన్నా అర్థం ఉంటుందా ఆ యొక్క బ్రతుకు? ఆలోచించండి, ఉండదు కదా. యేసుక్రీస్తుకి మన ఎడల ఉన్న ప్రేమ ఏం తెలియజేస్తుందో తెలుసా? ఇదిగో ఆయన్ని నిందించేవారిని, ఆయన్ని దూషించేవారిని, ఆయన్ని కొట్టేవారిని, ఆయన్ని చంపేవారిని సహితము ఏమన్నాడు ఆయన? ఇదిగో వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము అన్నాడు. ఎంతో మందికి ఆ ఒక్క మాట ఈరోజు ఎంతో మందికి మాదిరిగా ఉందండి. ఈరోజు ప్రపంచంలో శాంతి అనేది నెలకొంది అంటే ఏ మాట కారణమో తెలుసా? ఇదే యేసు చెప్పిన మాటల ద్వారానే ఈరోజు ప్రపంచమంతా శాంతియుక్తంగా శాంతి మార్గంలో కొద్దో గొప్ప మందన్న ఉన్నారు అంటే దానికి కారణం యేసుక్రీస్తు చెప్పిన మాటలే అండి. ఆ కాలంలోనే యేసుక్రీస్తు చెప్పిన ఆ కాలంలోనే యేసుక్రీస్తు వెళ్ళిపోయిన కొద్ది కాలంలోనే ఇదే మాట ఇంకొకరి నోట మనకు వినిపిస్తుంది. అదే అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము అరవయో వచనం. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము అరవయో వచనం. ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తారు అంటే స్టెఫను గారు ఇక్కడ మనకి కనిపిస్తారు. యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ప్రకటించడానికి బయలు వెళ్ళిపోయారు అపోస్తులు. ఈ ప్రపంచం మీద యేసుక్రీస్తు చెప్పిన ఎన్నో మాటల్ని వెదజల్లారండి. ముత్యాల లాంటి యేసుక్రీస్తు మాటల్ని వెదజల్లారు వాళ్ళు. వెదజల్లిన తరువాత ఎంతో మంది ఆయన నమ్మారు, ఎంతో మంది మారారు. ఒక పేతురు ప్రసంగం నుంచి మూడు వేల మంది, రెండు వేల మంది ఒకసారి మారినట్టు మనకు కనిపిస్తుంది, బాప్తీసం తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది. ఇదిగో ఎంత అయిన తర్వాత స్టెఫెను గారు కూడా యేసుక్రీస్తు బాటలో నడవాలి అన్న ఆలోచన కలిగి ఆయన ఇదిగో వాక్యం చెప్తున్నాడు, ఎన్నో విలువైన సంగతులు తెలియజేస్తుంటాడండి. ఏడో అధ్యాయం మొదటి నుంచి మనం చూసుకుంటే ఇదిగో ప్రారంభ కాలం నుంచి అసలు జరిగిన ప్రతి ఒక్క సంఘటనలో ముఖ్యమైన ప్రతి విషయాన్ని ఆయన వివరించడం మనకు అక్కడ కనిపిస్తుంది. కానీ ఆ రోజు ఆ ప్రజలు అంగీకరించలేకపోయారు స్టెఫెన్ గారి మాటల్ని. ఏం చేశారో తెలుసా అండి? రాళ్లతో కొట్టి చంపడానికి ప్రయత్నించారు, చంపేశారండి. అలా చంపుతూ చనిపోతున్న సమయంలో ఆయన పలికిన మాట అరవయో వచనం, అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము అరవయో వచనం.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద పాపము
అతడు మోకాళ్ళుని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను. చాలండి, వారి మీద ఏం మోపకూడదు. ఇదిగో నన్ను రాళ్లతో కొడుతున్నారు కదా, ఏమండి, ఒక కత్తితో పొడిస్తే వెంటనే త్వరగా చనిపోయే అవకాశం ఉంది. ఒక తుపాకీతో కాల్చినా త్వరగా చనిపోతారు. ఒక ఉరి శిక్ష తీసినా త్వరగా చనిపోతారు. రాళ్లతో కొడితే త్వరగా చనిపోతారా? చాలా సమయం పడుతుందండి. రాళ్లతో కొడుతూ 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 ఎప్పుడుకో చనిపోతాడు. అప్పుడు దాకా ఏం భరించాలి? ఇదిగో రాయి ఇక్కడ తగిలింది అనుకోండి, తల మీద తగిలింది అనుకోండి, ఈ నొప్పి వస్తానే ఉంటుంది. ఆ వెంటనే ఇంకొకడు కొడతాడు, ఆ నొప్పి వస్తానే ఉంటుంది. వెంటనే ఇంకొకరు, ఇలా రాళ్లతో కొడతానే ఉంటారు. ఎప్పటిదాకా? చనిపోయేంత వరకు కొడతానే ఉంటారు. ఆ బాధను భరించాడా? అంత బాధను భరించి కూడా ఏమన్నాడు? ఇదిగో క్షమించమంటున్నాడు. ఈ పాపం వారి మీద మోయొద్దు అంటున్నాడు. అంటే ఎవరు మాదిరిగా ఉన్నాడు? యేసుక్రీస్తు మాదిరిగా ఉన్నాడండి ఇతనికి. ఆ రోజు ఆ కాలంలో ఆయన్ని పట్టుకొని సిలువని భుజం మీద పెట్టి వీధుల్లో నడిపిస్తుంటే, అంతేకాక కొరడాలతో కొడుతుంటే, పైగా ఇదిగో ఇతను రాజంట, ఇతని కిరీటం లేదేంటి మరి అని ఒక ముళ్ళ కిరీటం తీసుకొచ్చి ఆయన్ని ఆయన మీద ఆయన తల మీద పెడితే, ఇదిగో ఆ కిరీటం కూడా గుచ్చుకుని రక్తం కారుతుంటే ఇవన్నీ చూస్తూ ఆనందపడుతున్నారు కొంతమంది ఆ రోజు. అలాంటి వారిని చూసి యేసుక్రీస్తు ఏం చెప్పాడు? ఇదిగో వీరేమి చేయుచున్నారో వీరెరుగరు తండ్రి, వీరిని క్షమించు. ఇదిగో నన్ను చంపిన పాపం వీళ్ళ మీదకి రాకూడదు. ఎవరికి ఉంటుందండి ఈ క్షమాగుణం? ఒక్కసారి ఆలోచించండి. ఎవరిలా క్షమించగలరు? యేసుక్రీస్తు క్షమించాడు. ఆయన బాటలో నడిచిన ఒక స్టెఫెన్ గారు కూడా క్షమించారు. ఆయన బాటలో నడిచిన మనందరికీ తెలిసిన మహాత్మా గాంధీ, అవునా? తన్ను చంపిన గాడ్సే ఏమన్నాడు చనిపోయే ముందు? ఇదిగో ఇతన్ని క్షమించండి అని చనిపోయాడు మహాత్మా గాంధీ. చూసారా ఎంతమందికి ఆయన యొక్క జీవితం మాదిరిగా ఉందో. ఎన్నో దేశాలు శాంతి ఒప్పందాలకి పూనుకున్నాయి అంటే కారణం ఏంటో తెలుసా అండి? ఇదిగో ఆయన మాటలే ఆదర్శంగా ఉన్నాయి. అందుకే ఈరోజు ప్రపంచమంతా కూడా ప్రశాంతంగా ఉంది. ఎంతో మంది ఈ మాటలు విడిచిపెట్టేసి ఎంతో మంది మూర్ఖులుగా మారిపోయారు, ఉగ్రవాదులుగా మారిపోయారు కొంతమంది. కానీ యేసు చెప్పిన మాటల్ని పాటిస్తే ఏ కుటుంబంలో అన్న గొడవలు ఉంటాయా? ఏ కుటుంబంలో ఉన్న బాధలు ఉంటాయా? ఆలోచించండి.
బైబిల్ పాటించకండి, మన బ్రతుకులు ఇలా బా పాడైపోతున్నాయి. బైబిల్ పాటిస్తే మన బ్రతుకు బాగుంటుంది. అంతేకాక ఈ భూమి మీద మనం ఆనందంగా ఉంటాం, చనిపోయిన తర్వాత కూడా దేవుడు లోకానికి చేరడానికి అర్హతను సంపాదిస్తాం. కాబట్టి ఇదిగో వీరేమి చేయుచున్నారో వీరెరుగరో వీరిని క్షమించుము అని ఈ ప్రపంచానికి అంత బాధలో ఉన్నా ఇదిగో క్షమించమని మాటతో ఈ ప్రపంచానికి క్షమించడం నేర్పించిన ఒకే ఒక్క వ్యక్తి యేసుక్రీస్తు. ఎవరు చూడండి, ఇదిగో నీ నిన్ను కొట్టారా తిరిగి కొట్టే, చంపారా తిరిగి చంపే, ప్రాణానికి ప్రాణం అనేవాళ్లే తప్ప ఇదిగో నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడం చెంప తిప్పమనే వాళ్ళు ఎవ్వరూ లేరండి. నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయమనేవారు ఎవరూ లేరండి. అంత బాధ పెట్టి ప్రాణాలు తీయడానికి చూస్తున్న వారిని కూడా ఏం ఏమంటున్నాడు? క్షమించు అంటున్నాడు. అంటే ఇదిగో అది యేసు గొప్పతనం, ఆయనకి మన మన ఎల్ల ఉన్న ప్రేమ అది మనం అందరము గ్రహించాలి. ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, ప్రతి దినము గ్రహిస్తే, ప్రతి దినము జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు ఆయన గురించి మనం ఆలోచించగలం, బైబిల్ గురించి తెలుసుకోగలం. ఇదిగో ఆయన ప్రేమని, ఆయన మన ఎడల చూపిన ప్రేమని ఇదిగో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలియజేయగలుగుతామండి. కాబట్టి యేసు శిలువలో పలికిన మొదటి మాట ఈరోజు ప్రపంచానికి ఎంతో ఉపయోగపడుతుంది, ఎంతో మందిని మార్చింది, ఎంతో మందిని క్రీస్తులోనికి రప్పించింది. దానికి కారణం ఏంటంటే యేసు క్రీస్తు యొక్క క్షమాగుణం. పాపుల్ని సైతం, ఘోరాతి ఘోరమైన పాపుల్ని సైతం ఏం చేశాడు ఆయన? క్షమించాడండి. ఆ రోజున్న కాలంలోనే సంఘాన్ని హింసిస్తూ సంఘాన్ని, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని నాశనం చేయాలి అన్న ఆలోచన కలిగిన ఒక పౌలు గారిని క్షమించలేదా? ఆలోచించండి. ఒక అపోస్తుడైన పౌలు గారిని క్షమించాడు, ఆయన దారిలోనికి తెచ్చుకున్నాడు. కాబట్టి ఆ క్షమాగుణం మనలో ఉండాలి. ఎందుకంటే మనకి ఎప్పుడు జ్ఞాపకం ఉంటుంది, మనం చేస్తూ ఉన్నాం అనుకోండి అది మనకి జ్ఞాపకం ఉంటుంది. ఎందుకు అక్కడ అంత క్షమించాడు ఆయన అంటే, ఇదిగో క్రైస్తవులు మనం పేరు పెట్టుకున్న మనకి కూడా ఏముండాలి? యేసుక్రీస్తు కలిగిన ఈ క్షమాగుణమే మనకు ఉండాలి. అంతేగాని ఎప్పుడే గొడవ వస్తుందా, ఎప్పుడేమందామా అని నువ్వే రెడీగా ఉన్నావు అనుకో, క్రైస్తవుడివై నువ్వు ఎన్నో ఉపయోగం ఉంటుందా నువ్వు మారినందుకు, దేవునిలోనికి వచ్చినందుకు? కాబట్టి క్షమాగుణాన్ని ఈ ప్రపంచానికి నేర్పించాడండి యేసుక్రీస్తు. ఆయన జీవితకాలం అంతా నేర్పించారు, చివరిలో కూడా చెబుతున్నాడు ఆ మాటలు. ఇది సిలువలో మొదటి మాట, యేసుక్రీస్తు పలికిన మొదటి మాట. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, ఇప్పటి వరకు తండ్రి కొన్ని విషయాలు తండ్రి మేము పరిశీలించాం తండ్రి. ఈ ప్రపంచానికి ప్రేమని, క్షమా గుణాన్ని పరిచయం చేసిన ఏకైక వ్యక్తిగా తండ్రి మీరున్నారు తండ్రి. నీ కుమారుడైన క్రీస్తు ద్వారా ప్రతి ఒక్క సంగతిని, ప్రతి ఒక్క విషయాన్ని తండ్రి చూపించారు తండ్రి. క్షమించాలి అన్న దానిని తండ్రి నీ కుమారుని ద్వారా ప్రతి ఒక్కరికి తండ్రి చూపించారు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న మేము కూడా అలాంటి లక్షణాన్ని, నీ కుమారుడైన క్రీస్తును పోలిన లక్షణాన్ని మేము కలిగి ఉండేలాగా సహాయం చేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.